రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లిలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ఘన స్వాగతం పలికేందుకు అధికార యంత్రాంగం ముమ్మర ఏర్పాట్లు చేస్తోంది. రాష్ట్రపతి హోదాలో ద్రౌపది ముర్ము పోచంపల్లికి తొలిసారిగా వస్తున్న సందర్భంగా పోచంపల్లి చేనేత కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పోచంపల్లి చేనేత ఇక్కత్ వస్త్రాలకు ప్రసిద్ధి. ప్రపంచంలోని అనేక దేశాల్లో ఈ ప్రాంతం ఇక్కత్ వస్త్రాలకు మంచి ఆదరణ లభిస్తోంది. ఎందరికో పద్మశ్రీ అవార్డులను అందించిన ఈ పోచంపల్లి చేనేత కళాకారులకు పుట్టినిల్లుగా చెప్పుకోవచ్చు. రాష్ట్రపతి పర్యటనతో తమ గ్రామానికి మరోసారి దేశవ్యాప్తంగా గుర్తింపు వస్తుందని, చేనేత వస్త్రాలకు దేశ విదేశాల్లో మరింత ఆదరణ పెరుగుతుందని స్థానిక చేనేత కార్మికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మొట్టమొదటిసారిగా మన భారత రాష్ట్రపతి గారు అంటే ఆ హోదాల మన పోచంపల్లి సందర్శించడం అనేది మాకు గొప్ప శుభ సూచకము. ఈరోజు ఎంతో కష్ట వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈరోజు భారతదేశ వారసత్వ సంపద అయినటువంటి ఇక్కత్ని ఇక్కడ భారతదేశానికి అందిస్తున్నటువంటి చేనేత కార్మికుల స్థితిగతులు తెలుసుకోవడానికి యునెస్కో ద్వారా మంచి ఇది మన బెస్ట్ టూరిజం విలేజ్గా అవార్డు పొందినటువంటి పోచంపల్లి గ్రామాన్ని సందర్శిస్తేందుకు వస్తూ ఆమె రావడం వల్ల మా పోచంపల్లికి ఇంకా భారతదేశంలో ఇంకా గుర్తింపు పొంది మాకు ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులకు గుర్తింపు లభించి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయని ఆశిస్తున్నాము. ప్రథమ పౌరులైనటువంటి భారత రాష్ట్రపతి గారికి మనస్ఫూర్తిగా చేనేత వర్గాల తరపున స్వాగతం పలుకుతున్నాము.
రాష్ట్రపతి గారు రావడం చాలా ఆనందకరంగా ఉంది. పద్మశాలి వారిని గుర్తించడానికి ఈరోజు పోచంపల్లికి వస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము. అనేక విధంగా మా చేనేత వ్యవస్థ ప్రింటింగ్ విషయంలో చాలా దిగజారిపోతుంది. ఇలాంటి విషయాన్ని మేము గుర్తించుకోవడానికి మేడం గారు వస్తున్నారు. మా చేనేతని ఇంకా గుర్తించి మాకు ఎన్నో సదుపాయాలు కలిగజేస్తారని ఆ రాష్ట్రపతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.